మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel Times Bhakti. March మార్చి నెలలో ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతూ ఉన్నది, చివరి మాసం ఉగాదికి. సో ఇదే మార్చిలో షష్టగ్రహ కూటమి ఏర్పడబోతున్నది. షష్టగ్రహాలు మీనరాశిలో కలవడం జరుగుతున్నది ఇదే మార్చి నెలలో. మరి ఈ యొక్క మార్చి నెలలో ద్వాదశ రాశుల వారికి ఒకటే చెప్తున్నాను, అందరూ కూడా ముఖ్యంగా గోచారం వేరు, గ్రహచారం వేరు. గోచారంలో గ్రహాలు మారుతూ ఉంటాయి. గ్రహచారంలో మనం జన్మించినటువంటి సమయానికి ఎలాంటి గ్రహస్థితి అయితే ఉందో అదే గ్రహస్థితి మనకు ఉంటుంది. నడిచేటువంటి దశ అంతర్దశలు ఏమైతే ఉన్నాయి దాన్ని బేస్ చేసుకొని గడిచిన కాలము, గడుస్తున్నటువంటిది, రేపు రాబోయేటువంటిది, మంచి చెడు వందకు వంద పర్సెంట్ కూడా కళ్ళకు కట్టినట్టుగా కూడా అందరికీ మనం చెబుతూ ఉన్నాం. Number of calls, number of direct appointments వారందరికీ కూడా ఇది జరిగింది, ఇది జరుగుతూ ఉంది, ఇది జరగబోతూ ఉంది అని వందకు వంద పర్సెంట్గా మనం వారిని అడగడము, వారు నిజమే గురువు గారు అని చెప్ చెప్పడము ఎంతో అంటే ఎంతో ఆనందదాయకంగా నాకు మీతో పంచుకోబుద్ధి అవుతుంది. సో ఖచ్చితంగా అపాయింట్మెంట్ అనేటువంటిది ఉంటుంది, అది గ్రహించుకోవాలి. ఎందుకు అంటే వందకు వంద పర్సెంట్ కూడా ఏది కూడా ఫ్రీగా ఆశించకూడదు మనము ఎవరెవైనా కూడా. కనుక ఈ విషయాన్ని గమనించుకోండి, అపాయింట్మెంట్స్ బుక్ చేసుకోండి. వన్స్ నన్ను కలిసిన తర్వాత నన్ను కలవక ముందు అనేటువంటిది ఖచ్చితంగా మీ జీవితంలో అనేటువంటిది ఉంటుంది. ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఆల్ the best. ధనస్సు రాశికి సంబంధించి మరి మార్చి నెలలో ఏ విధమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు అందామా, లేదా చాలా అద్భుతమైనటువంటి సంఘటనలు అందామా? ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు మొత్తము కూడా చాలా అంటే చాలా ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు, అసలు ఏం జరుగుతున్నది ఏమిటి అనేటువంటిది ఆలోచన లేకుండా కొంత అవమానాలు కానీ, అవరోధాలు కానీ, లేదా శుభకార్యం వైపు అడిగేద్దాము అనుకుంటే అది మనకు జరగక ఇబ్బందికరంగా ఉండేటువంటి సందర్భాలు కావచ్చును. అదేవిధంగా కొంత మనపై నరదృష్టి ఉండేటువంటి పరిస్థితి కావచ్చును. అదేవిధంగా సమాజంలో పేరు ప్రఖ్యాతలు అయితే ఉన్నాయండోయ్, కానీ ఈ యొక్క వర్క్ ప్రెషర్ కానీ లేదా మ్యారిటికల్ లైఫ్లో ఇబ్బందులు కావచ్చును, కొన్ని స్థాన చలనాలు చాలా అయితే ఉన్నవి. జాబ్ రిలేటెడ్ ఇష్యూస్ అయితే ఫేస్ చేశారు. రెండు వేల ఇరవై ఐదు మీది హండ్రెడ్ పర్సెంట్ కూడా రెండు వేల ఇరవై ఐదు ఎండింగ్ కల్లా అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. సో ఇప్పటి నుంచే ఏదైతే ఉందో ఈ యొక్క మార్చ్ నుండే మీరు బ్యాక్గ్రౌండ్ వర్క్ అనేది క్రియేట్ చేసుకోండి. బిజినెస్ వైపా లేదా మరొక జాబ్ వైపా లేదా నేను ఎటువైపు స్టెప్ తీసుకోవాలి అనేటువంటిది తప్పకుండా ఆలోచించుకొని ముందుకు వెళ్ళండి. మీరు జన్మించినటువంటి టైం ఏదైతే ఉందో, మీరు జన్మించినటువంటి సమయం, ఆ డేట్ ఆఫ్ బర్త్ అంటే ఒకటో తారీఖు, రెండో తారీఖు, మూడో తారీఖు, పదో తారీఖు, ఇరవై ఐదో తారీఖు, ఇలా డేట్ ఆఫ్ బర్త్ ఏదైతే ఉందో దాన్ని బేస్ చేసుకొని మీకు ఒక లక్కీ నెంబర్ అని ఒకటి ఉంటుంది. సో అది కనుక్కొని మీరు ముందుకు వెళ్ళినట్టయితే శుభం మీదే. మరి ఇక్కడ చూసుకున్నట్టయితే మీరు పనిచేస్తున్నటువంటి ప్రదేశాలలో కొంత మనకు ప్రతికూలమైనటువంటి వాతావరణం కనబడుతుంది. ప్రతికూలమైనటువంటి వాతావరణము, కొంత ఆరోగ్య క్షీణత ఉన్నది. ఇక్కడ ఆరోగ్య క్షీణత కనబడుతుంది. మానసిక ఆందోళన అనేటువంటిది కూడా ఏర్పడబోతున్నది ధనస్సు రాశి వారికి. అదేవిధంగా కుటుంబంలో కొన్ని కలహాలు ఏర్పడేటువంటి సూచనలు అయితే ఉన్నవి. సో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ యొక్క ధనస్సు రాశి వారు. ఇక ధనస్సు రాశి వారికి ఇంకా ఏమిటి అంటే అకారణంగానే వైరము. మనం బండి మీద వెళుతూ ఉంటే మనకే ఎవరైనా ఆపోజిట్గా వచ్చి డ్యాష్ ఇస్తే మనం ఏమైనా ఒక మాట అంటే తిరిగి వారు మనల్ని కొట్టినా కొట్టవచ్చు. అలాంటి సందర్భాలు ఉన్నాయి, జాగ్రత్త. ధనము నాశనం అయ్యేటువంటి మాసము, సో చాలా జాగ్రత్త. అనుకున్న పనులకు కొన్ని ఆటంకాలు అయితే రాబోతున్నాయి. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. అదే విధంగా ఈ యొక్క ధనస్సు రాశి వారికి కొంత స్త్రీ మూలక ఇబ్బందులు, మ్యారిటికల్ లైఫ్ ఇబ్బందికరంగా ఉండబోతున్నది. ఉదర నేత్ర సంబంధిత ఇబ్బందులు, కుటుంబంలో కలతలు, బంధుమిత్రులతో కూడా కొంత వైరములు, శ్వాసకోశ ఇబ్బందులు ఏర్పడబోతున్నాయి. రుణ బాధ, ప్రతికూలమైనటువంటి వాతావరణంలో కొంత అనుకూలమైనటువంటి పరిస్థితితో ముందుకు వెళ్ళేటువంటి మాసం. అదేవిధంగా కొంత బిజినెస్ చేసుకునేటువంటి వారికి పర్వాలేదు అనేటువంటి పరిస్థితి ఉంది. ఇక అదేవిధంగా కొంత ఉద్యోగానికి సంబంధించినటువంటి ఇబ్బందులు తలెత్తబోతున్నాయి. అదేవిధంగా వాహన ప్రాప్తి ఉంది. ఇక్కడ వాహనం ఎవరైనా కొనుగోలు చేయాలి అనుకుంటే సో అద్భుతంగా ఉంది. అదేవిధంగా కార్యసిద్ధి, శారీరక సౌఖ్యము, ఆరోగ్యము, అధికార సందర్శనము, సంపూర్ణ ఆనందము. బిజినెస్ రిలేటెడ్ ఉండేటువంటి వారికి మార్చి ఎండింగ్ కల్లా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. జాబ్ రిలేటెడ్ కానీ బిజినెస్ రిలేటెడ్ కానీ ఇలాంటివి చాలా అద్భుతాలు ఉన్నవి. అయితే ఇక్కడ మరొక సంచలనమైనటువంటి విషయము, సో అర్ధాష్టమ శని మొదలు కాబోతుంది. Be careful. ధనస్సు రాశివారు బంధుమిత్రులకు సంబంధించి కానీ, కొంత నరదృష్టి కానీ, అదేవిధంగా అనారోగ్య బాధలు కావచ్చును, కొన్ని ప్రమాదాలు, విచారాన్ని కలుగచేసే కొన్ని సంఘటనలు ఎదురు కాబోతున్నాయి. సో ధనస్సు రాశి వారు తప్పకుండా అర్ధాష్టమ శనికి సంబంధించినటువంటి స్తోత్రాలను కానీ, అదేవిధంగా హోమంలో పాల్గొనడం కావచ్చును, చేసుకునే ప్రయత్నం చేయండి. నల్ల నువ్వులను దానంగా ఇచ్చుకోండి, మంచి ఫలితం ఉంటుంది. All the best. Mahadeva శ్రీమాత్రే నమః. Welcome to our channel Times Bhakti. March మార్చి నెలలో ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతూ ఉన్నది, చివరి మాసం ఉగాదికి. సో ఇదే మార్చిలో షష్టగ్రహ కూటమి ఏర్పడబోతున్నది. షష్టగ్రహాలు మీనరాశిలో కలవడం జరుగుతున్నది ఇదే మార్చి నెలలో. మరి ఈ యొక్క మార్చి నెలలో ద్వాదశ రాశుల వారికి ఒకటే చెప్తున్నాను, అందరూ కూడా ముఖ్యంగా గోచారం వేరు, గ్రహచారం వేరు. గోచారంలో గ్రహాలు మారుతూ ఉంటాయి. గ్రహచారంలో మనం జన్మించినటువంటి సమయానికి ఎలాంటి గ్రహస్థితి అయితే ఉందో అదే గ్రహస్థితి మనకు ఉంటుంది. నడిచేటువంటి దశ అంతర్దశలు ఏమైతే ఉన్నాయి దాన్ని బేస్ చేసుకొని గడిచిన కాలము, గడుస్తున్నటువంటిది, రేపు రాబోయేటువంటిది, మంచి చెడు వందకు వంద పర్సెంట్ కూడా కళ్ళకు కట్టినట్టుగా కూడా అందరికీ మనం చెబుతూ ఉన్నాం. Number of calls, number of direct appointments వారందరికీ కూడా ఇది జరిగింది, ఇది జరుగుతూ ఉంది, ఇది జరగబోతూ ఉంది అని వందకు వంద పర్సెంట్గా మనం వారిని అడగడము, వారు నిజమే గురువు గారు అని చెప్ చెప్పడము ఎంతో అంటే ఎంతో ఆనందదాయకంగా నాకు మీతో పంచుకోబుద్ధి అవుతుంది. సో ఖచ్చితంగా అపాయింట్మెంట్ అనేటువంటిది ఉంటుంది, అది గ్రహించుకోవాలి. ఎందుకు అంటే వందకు వంద పర్సెంట్ కూడా ఏది కూడా ఫ్రీగా ఆశించకూడదు. మనము ఎవరేమైనా కూడా కనుక ఈ విషయాన్ని గమనించుకోండి, అపాయింట్మెంట్స్ బుక్ చేసుకోండి. వన్స్ నన్ను కలిసిన తర్వాత నన్ను కలవక ముందు అనేటువంటిది ఖచ్చితంగా మీ జీవితంలో అనేటువంటిది ఉంటుంది. ఛాలెంజ్ చేసి చెప్తున్నా. All the best.